Eroje sukravaram, అలానే amavasya కూడా. ఈరోజు ratri 12 గంటలలోపు pacchakarpuramtho ఇది చెయ్యండి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లోకి డబ్బులు kuppalu kuppaluga వస్తాయి. మీరు dabbu సంపాదించడానికి ఎన్నో మార్గాలు కూడా తెరుచుకుంటాయి. డబ్బుని ఏ విధంగా సంపాదించాలి అని కూడా లక్ష్మీదేవి మీకు ఎన్నో మార్గాలను చూపిస్తుంది. అలానే మీరు ఇదివరకే డబ్బుని సంపాదిస్తున్నట్లు అయితే ఆ dabbu ఇంకా ఇంకా పెరుగుతుంది. అంతేకాదు, మీ యొక్క జీవితంలో కష్టాలు అనే వాటికి చోటు అనేదే ఉండదు. చాలామంది ఎంతో కష్టపడి పనిచేసినప్పటికీ ఆ పనిలో విజయం అనేది ఉండదు. ఒకవేళ విజయం ఉన్నా సరే ఆ dabbu అనేది చేతిలో నిలవదు. చాలా కష్టపడతారు, చాలా sampadhistaru, కానీ మళ్ళీ అవసరానికి లేదా నెల తిరిగేసరికి చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలదు. dabbu వృధా ఖర్చు పెట్టినట్లు మనకు అనిపించదు, కానీ అవసరానికి dabbu లేనప్పుడు మాత్రం అనిపిస్తుంది. అందుకే dabbu ఖర్చు పెట్టే సమయంలో ఆచితూచి ఖర్చులు పెట్టుకోవాలి. కానీ కొన్నిసార్లు దరిద్రం మన వెంటే ఉన్నప్పుడు ఎంత ఆచితూచి ఖర్చు పెట్టాలి అన్నా అది వృధాగా ఖర్చవుతూనే వస్తుంది. అలాంటి సమస్యలు తొలగిపోయి మీ ఇంట్లో కష్టాలు, బాధలు, సమస్యలు తొలగిపోయి కుటుంబంలో ఆనందం ఉండాలి, dabbu ఉండాలి. మేము కూడా అందరిలాగా బంగారాలు కొనుక్కోవాలి, ఇండ్లు కొనుక్కోవాలి, భూములు, జాగలు, వాహనాలు కొనుక్కోవాలి అని అనుకుంటున్నారా? అయితే pacchakarpuramtho ఈ ఒక చిన్న పరిహారం చేయండి. పచ్చకర్పూరం అనేది చాలా శక్తివంతమైనటువంటిది. పచ్చకర్పూరం నుండి వచ్చే వాసన అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ అద్భుతమైన సువాసన అనేది దరిద్రాన్ని తొలగిస్తుంది, లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. పచ్చకర్పూరం అంటే విష్ణుమూర్తికి అలానే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. ఈరోజు మౌని amavasya లేదా చొల్లంగి amavasya. ఈరోజు రాత్రిలోపు అయినా సరే ఎవరికైనా పేదవారికి నూతన వస్త్రాలు, బెల్లం, నల్ల నువ్వులు, దుప్పట్లు వంటివి దానంగా ఇవ్వండి. ఇవి దానం ఇవ్వటం వల్ల మీ సంపద, ఐశ్వర్యం అంతకంతా పెరుగుతుంది. డబ్బుకి జీవితంలో లోటు అనేదే ఉండదు. dabbu ఒకటే కాదు, ప్రతీదీ అదృష్టంగా మారిపోతుంది. ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలానే pacchakarpuramtho మనం ఏ పరిహారం చేసినా బాగా ఫలిస్తుంది. అలానే ఈరోజు amavasya సాయంత్రం 6 గంటలలోపు మీ ఇంట్లోకి ఉప్పుని తెచ్చుకోండి. దొడ్డుప్పు చాలా శక్తివంతమైనటువంటిది. 10 రూపాయలతో దొడ్డుప్పుని తెచ్చుకోవటం వల్ల మీకు 10 కోట్లు సంపాదించే అంత ధైర్యం కలుగుతుంది. అంతేకాదు, పాజిటివ్నెస్ కలుగుతుంది. మంచి మంచి ఆలోచనలు పెరుగుతాయి.
అలానే దొడ్డుప్పుని వంటల్లోకి వాడిన ఆరోగ్యం కూడా పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అంతేకాదు మీ యొక్క సంతానం బాగుంటుంది. మీకు జీవితంలో డబ్బుకి ఎలాంటి కష్టం అనేది లేకుండా ఉంటుంది. గ్రహదోషాలు ఉన్నా అవి తొలగిపోతాయి. అలానే శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు ఉన్న, జాతకంలో శని దోషాలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. అంతేకాదు మీ జీవితం అనేది ఇంతకు ముందులాగా ఉండదు, మారిపోతుంది. అంటే ఇంతకుముందు ఏవైతే కష్టాలు అనుభవించారో ఆ కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ జీవితంలో ఈ కష్టం ఉండకూడదు అని అనుకుంటున్నారో ఆ కష్టం ఖచ్చితంగా తొలగిపోతుంది. ఈరోజు సాయంత్రం లోపైనా సరే ఖచ్చితంగా కేవలం ఒకే ఒక్క దొడ్డుప్పు ప్యాకెట్ని తెచ్చుకోండి. అలా ఉప్పుని తెచ్చుకొని పరిహారాలకి కానీ లేదా వంటకి కానీ వాడండి. ఇలా వాడడం వల్ల ఖచ్చితంగా మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు కుదుట పడతాయి. అదేవిధంగా ఈరోజు సుమంగళి స్త్రీలు కేవలం 5 రూపాయలు పెట్టి పసుపు కుంకుమను ఇంటికి తెచ్చుకోవాలి. అంటే షాప్లో నుండి కొని ఇంటికి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకుంటే మీ సౌభాగ్యం నిండు నూరేళ్ళు ఉంటుంది. అంతేకాదు మీ యొక్క భర్త ఆరోగ్యం పెరుగుతుంది, ఆయుష్ పెరుగుతుంది, మీ భర్త బాగా sampadhistaru. ఎందుకంటే ఈరోజు sukravaram, లక్ష్మీ రోజుకి ఇష్టమైనటువంటి రోజు. అలానే చొల్లంగి amavasya, ఈ రెండూ కలిసి రావటం చాలా శక్తివంతమైనటువంటి రోజుగా పరిగణించబడుతుంది. కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన మంగళకరమైనటువంటి వస్తువులను ఈరోజు తెచ్చుకోవటం వల్ల మీకు చాలా అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు మీ యొక్క భర్త యొక్క జాతకంలో ఉన్న చెడు కూడా తొలగిపోతుంది. గ్రహాలన్నీ అనుకూలిస్తాయి. గ్రహాల స్థితిగతి అనేది బాగుంటుంది. అలానే ఆడవారు ఎర్రని గాజులను కానీ లేదా ఆకుపచ్చ రంగు గాజులను కానీ ఈరోజు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. చాలా మంగళకరమైనటువంటి వస్తువులు, ముత్తైదుగా పరిగణించబడే వస్తువులు. ఆ గాజులను ఈరోజు ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచి కలుగుతుంది. మీరు ఊహించలేనంత ధనం మీ సొంతం అవుతుంది. ఎల్లవేళలా సువాసినిగా ఉంటారు, అంటే సుమంగలిగా ఉంటారు. ఇక అలానే ఈరోజు రాత్రి 12 గంటలలోపు pacchakarpuramtho ఏం చేయాలో తెలుసుకుందాం. ఒకవేళ మీ దగ్గర పచ్చకర్పూరం లేకపోతే ఆ పచ్చకర్పూరాన్ని కూడా ఈరోజు కొని ఇంటికి తెచ్చుకోండి. పచ్చకర్పూరం కొనడం వల్ల, ఈరోజు ఇంటికి తెచ్చుకోవడం వల్ల సాక్షాత్తు లక్ష్మీదేవిని తీసుకువచ్చి మీ ఇంట్లో తిష్ట వేసి కూర్చోబెట్టినంత పుణ్యం కలుగుతుంది. కాబట్టి పచ్చకర్పూరాన్ని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకున్నాక ఆ పచ్చకర్పూరాన్ని ఒక ఎర్రని క్లాత్లో వేసి చిన్న మూటలాగా కట్టండి. ఆ ఎర్రని క్లాత్ అనేది కొత్తదై ఉండాలి. ఒకవేళ కొత్తది కాక వాడింది ఉంటే దానిని ఉతికి ఆరవేసి ఆ తరువాత ఆరిన తరువాత ఆ వస్త్రాన్ని పరిహారానికి వాడండి. అందులో పచ్చకర్పూరాన్ని వేసి చిన్న మూటలాగా కట్టి ఆ మూటను మీ యొక్క పూజ గదిలో ఉత్తర దిక్కున పెట్టండి. ఇలా ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఎవరి పూజ గదిలో అయితే పచ్చకర్పూరం ఎరుపు రంగు వస్త్రంలో వేసి మూటలాగా కట్టి ఉత్తరం వైపున పెట్టి ఉంటుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. సమస్త పాపాలను తొలగిస్తుంది. ఘోర పిచాచనైనా తరిమివేస్తుంది. సంతోషంగా అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటారు. అంతేకాదు, ఈరోజు amavasya చాలా శక్తివంతమైనటువంటిది. కాబట్టి ఈరోజు లఘు కొబ్బరికాయ అని ఒక కొబ్బరికాయ దొరుకుతుంది. పూజా స్టోర్స్లో అడిగితే ఇస్తారు. ఆ లఘు కొబ్బరికాయను తెచ్చి మీరు ఎర్రని వస్త్రంలో వేసి అందులోనే చిటికెడు పచ్చ కర్పూరాన్ని వేసి మూటలాగా కట్టి ఆ మూటను మీరు డబ్బు దాచే ప్రదేశంలో అంటే బీరువాలో పెట్టండి. అలా పెట్టడం వల్ల కూడా లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. డబ్బు ఏదో ఒక రూపంలో వస్తుంది. అప్పులు ఇవ్వటం తీసుకోవటంలో ఏవైనా ఇబ్బందులు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. అలానే ఈరోజు మీ ఇంట్లో బీరువా ఉంటే కనుక ఆ బీరువా కింద ఇదొక్కటి పెట్టండి. అయితే బీరువా అనేది ఎప్పుడూ కూడా ఆగ్నేయం దిక్కులో ఉండాలి. అక్కడ ఉంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. వాయువ్య దిక్కున కానీ ఇతర ఏ దిక్కుల్లో కానీ ఉత్తర దిక్కున కానీ బీరువాని పెట్టకూడదు. ఎప్పుడైనా బీరువా అనేది ఈ దిక్కున మాత్రమే ఉండాలి. అంటే ఆగ్నేయం దిక్కున మాత్రమే ఉండాలి. అలా ఉన్న బీరువాలోనే ఎప్పుడు నిండుగా ధనం, అలానే dabbu, బంగారం అన్నీ ఉంటాయి. అలానే ఒకవేళ వాయువ్య దిక్కున పొరపాటున బీరువాని పెట్టారే అనుకోండి, అందులో ఒక్క రూపాయి కూడా ఉండదు. గాలిలాగా మీ డబ్బంతా ఎగిరిపోతూ ఉంటుంది. ఇక బీరువా చుట్టుప్రక్కల శుభ్రం చేసుకోవాలి. బూజు, డస్టు, చెత్త చెదారం లేకుండా చాలా పరిశుభ్రంగా చేసి ఆ తర్వాత బీరువా కింద ఇదొక్కటి పెట్టండి. ఒక గాజు బౌల్ని తీసుకోండి. అందులో దొడ్డుప్పును వేయండి. అందులోనే 9 లవంగాలను పెట్టండి. ఒక 5 రూపాయల కాయిను, పసుపు కుంకుమను వేయండి. ఆ తర్వాత దానిని మీ బీరువా కింద పెట్టండి. అలా పెట్టేసి ఈరోజు రాత్రంతా వదిలేయండి. ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఎప్పుడైనా ఈ పరిహారం చేయవచ్చు. అలా వదిలేసి ఇక మరుసటి రోజు ఉదయాన్నే ఆ 5 రూపాయల కాయన్ని ఎవరికైనా దానంగా ఇవ్వండి.
లేదా మీరు ధనం దాచే ప్రదేశంలో కూడా పెట్టుకోవచ్చు. దానిని శుభ్రంగా కడిగి ధనం దాచే ప్రదేశంలో పెడితే ధనానికి ఉన్న నెగిటివ్ శక్తులు తొలగిపోతాయి, dabbu వస్తూ ఉంటుంది. ఇక డబ్బుకి ఎలాంటి లోటు అనేది ఉండదు. ఇక ఆ ఉప్పుని ఎవ్వరు తొక్కని ప్రదేశంలో పొయ్యండి. ఈ విధంగా ఈరోజు pacchakarpuramtho అలానే ఈ చిన్న చిన్న పరిహారాలు చేస్తే గనక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. తెలుసుకున్నారు కదా ఈరోజు pacchakarpuramtho ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.